హలో ఫ్రెండ్స్, నమస్తే. రె బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సాధారణ బడ్జెట్ను జూలై ఇరవై మూడున ప్రవేశపెట్టనున్నారు. మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినందుకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తొలిసారిగా కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ క్రమంలో ఈ బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేయవచ్చని ఆర్థిక వర్గాలు అంటున్నాయి. దీంతో దేశంలోని లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని చెబుతున్నారు. అయితే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపే అవకాశం ఉన్న క్రమంలో ఈ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వీటికి అమలు చేయడానికి పలు కమిటీలు డిమాండ్ చేస్తున్నాయి. బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు తేదీ సమీపిస్తున్న కొద్దీ అనేక సిబ్బంది కమిటీలు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు, కేంద్ర ఉద్యోగుల జీతం, అలవెన్సులు, పెన్షన్తో సహా అనేక ప్రయోజనాలు సవరించాలని కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తున్నాయి. ఈ క్రమంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, పద్దెనిమిది నెలల డిఆర్ఎస్ను విడుదల చేయాలంటున్నారు. అయితే ఉద్యోగులకు భత్యం, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో పెన్షన్లకు ఉపశమనం కల్పించాలని కోరారు. ప్రతి పది సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల జీతాలు, భత్యాలు సహా అన్ని రకాల ప్రయోజనాలు సమీక్షిస్తుంది. ఆ క్రమంలో పే కమిషన్ ఏర్పాటు చేస్తుంది. వేతన సంఘం ఉద్యోగుల సమీక్ష నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తుంది. అయితే ఆ తర్వాత పే కమిషన్ అమలు చేయబడింది. ఏడవ వేతన సంఘాన్ని ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పద్నాలుగున మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఏడవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల పదహారున అమల్లోకి వచ్చింది. దీంతో ఈ నియమం ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు కానున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో పే కమిషన్ ఏర్పాటుకు సంబంధించి కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంటున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.